నమస్తే, welcome to I D T V.
idtv మన ఉనికి మన వాణి.
S S Rajamouli ఈ పేరే ఒక బ్రాండ్. ఆయన దర్శకత్వంలో సినిమా వస్తోందంటే చాలు హీరో పేరు అవసరం లేదు, కథ ఏంటో అవసరం లేదు, అంచనాలు అలా అలా హాలీవుడ్ వరకు వెళ్ళిపోతుంటాయి. ఓ బాహుబలి, ఓ ట్రిపుల్ ఆర్, ఇప్పుడు మహేష్ బాబుతో కొత్త సినిమా, ఇలా వరల్డ్ వైడ్ గా రాజమౌళి సృష్టిస్తున్న ప్రభంజనం మామూలుది కాదు. అందుకే ఆయనంటే, ఆయన సినిమాలంటే అందరికీ అంత క్రేజ్. ఇంత సాధించిన జక్కన్న ఇప్పుడు ఓ సంచలన నిర్ణయం తీసుకున్నాడన్న వార్త సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. మహేష్ బాబుతో చేస్తున్న సినిమా తర్వాత ఆయన ఏకంగా తెలుగు ఇండస్ట్రీకే టాటా చెప్పేసి వెళ్ళిపోనున్నట్ట. ఈ గాసిప్పే టాలీవుడ్ లో గుప్పు గుప్పుమంటూ అందరినీ షాక్ గురి చేస్తోంది. ఇది నిజమేనా అంటూ అంతా చర్చించుకునేలా చేస్తోంది. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? ఈ ఒక్క ప్రశ్నతో జనాల్లో అంతులేని క్యూరియాసిటీ కలిగించి ఏకంగా పద్దెనిమిది వందల కోట్లకు పైగా రూపాయలు కలెక్షన్స్ కొల్లగొట్టాడు దర్శక ధీరుడు జక్కన్న రాజమౌళి. అలాంటి ప్రస్తుత తరం లెజెండరీ దర్శకుడు, తెలుగు సినిమా స్థాయిని లోకల్ నుంచి గ్లోబల్ స్థాయికి తీసుకువెళ్లిన స్టార్ మేకర్ ఇప్పుడు ఎవరు ఊహించని సంచలన నిర్ణయం తీసుకున్నారంటూ మీడియాలో వస్తున్న వార్తలు షాక్ కు గురి చేస్తున్నాయి. త్వరలోనే మహేష్ బాబుతో చేయబోతున్న సినిమా తర్వాత రాజమౌళి టాలీవుడ్ కు టాటా చెప్పేసి హాలీవుడ్ లో సెటిల్ కాబోతున్నాడంటూ సడన్ గా గాసిప్స్ పుట్టుకొచ్చాయి. అందుకే మహేష్ తో చేయబోయే సినిమాను కూడా అమెజాన్ అడవుల నేపథ్యంలో హాలీవుడ్ కే షాక్ కొట్టే స్థాయిలో ప్లాన్ చేస్తున్నాడని అంతా భావిస్తున్నారు. మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి ప్రతి మూవీతో వేరియేషన్ చూపిస్తూనే ఉన్నాడు రాజమౌళి. ప్రభాస్ తో చేసిన ఛత్రపతి టాలీవుడ్ లో ఓ రేంజ్ హిట్. దర్శకుడిగా రాజమౌళికి, హీరోగా ప్రభాస్ కు అది ఓ కెరియర్ టర్నింగ్ పాయింట్ సినిమా. ఆ తర్వాత రవితేజ హీరోగా విక్రమార్కుడు చేసిన రాజమౌళి హీరోయిజానికి సరికొత్త నిర్వచనాన్ని చెప్పాడు. రవితేజ కూడా డబుల్ యాక్షన్ తో ఎరగదీసేశాడు. యమదొంగ గురించి ఎంత చెప్పినా తక్కువే. జూనియర్ ఎన్టీఆర్ స్టార్ డమ్ ను మరో లెవెల్ కు తీసుకువెళ్ళింది ఈ సినిమా. రామ్ చరణ్ హీరోగా తీసిన మగధీర నేషన్ వైడ్ గా సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. ఫ్లాష్ బ్యాక్ నేపథ్యంలో తీసిన ఈ మూవీలో జక్కన్న టేకింగ్ ను చూస్తుంటే ఇప్పటికీ అవుట్ స్టాండింగ్ అనాలనిపిస్తుంది. ఆ తర్వాత వచ్చిన మర్యాద రామన్న, ఈగ పేరుకు చిన్న సినిమాలే అయినా రిజల్ట్ ప్రకారం బ్లాక్ బస్టర్ హిట్టే, రీసౌండ్ ఇచ్చిన మూవీలే. ఆ తర్వాత బాహుబలి పార్ట్ వన్, పార్ట్ టూలతో రాజమౌళి రేంజ్ ఓ లెవెల్లోకి మారిపోయింది. నేషనల్ లెవెల్ దాటి ఇంటర్నేషనల్ స్థాయికి చేరుకుంది. ట్రిపుల్ ఆర్ తో ఆస్కార్ సాధించి పెట్టిన జక్కన్న టాలెంట్ ఆయన్ను ఏకంగా బాలీవుడ్ లో అందరికీ దగ్గర చేసింది. ఇప్పుడు మహేష్ బాబుతో కూడా ఇంతకు మించిన హిట్ సాధించేలా రాజమౌళి ప్లాన్ చేస్తున్నాడు. ఈ మూవీ తర్వాత ఇక హాలీవుడ్ లోనే సెటిల్ అయిపోవాలని ప్లాన్ చేస్తున్నట్ట.
అక్కడికి చెందిన ప్రముఖ స్టూడియో ఒకటి ఈ మేరకు రాజమౌళితో సంప్రదింపులు కూడా జరిపిందట. ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ కూడా జక్కన్నతో ఇంటర్నేషనల్ లెవెల్ ప్రాజెక్టులు చేయాలని ప్లాన్ చేస్తోందట. ఇదంతా చూస్తుంటే త్వరలోనే టాలీవుడ్ కు ఆయన టాటా చెప్పేయడం ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు టాలీవుడ్ లో చూస్తుంటే సందీప్ రెడ్డి వంగ, సుకుమార్, నాగశ్విన్ లాంటి డైరెక్టర్స్ రాజమౌళికి పోటీగా వస్తున్నారు. వాళ్ళందరికీ గ్లోబల్ స్థాయి సినిమాలు చేసేలా రూట్ వేసిందే రాజమౌళి. అందుకే ఇప్పుడు తన స్థాయిని మరింత పెంచుకునేలాగా ఆయన నెక్స్ట్ స్టెప్ వేసే అవకాశం ఉందని తాజా గాసిప్స్ ఆధారంగా ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నాయి. ఇక ఇదే కనుక నిజమైతే జక్కన్నతో సినిమా చేయాలని కోరుకున్న మిగతా హీరోస్, నటులు నిరాశకు గురికాక తప్పదు. కానీ హాలీవుడ్ సినిమాలు చేసినా సరే రాజమౌళి తెలుగు ఇండస్ట్రీని వదిలిపెట్టరని, ఇక్కడి నటులను కూడా తన సినిమాల్లో భాగం చేస్తూనే ఉంటారని ఆయన గురించి తెలిసిన వాళ్ళు చెప్తున్నారు. ఇక ఈ విషయంలో స్వయంగా జక్కన్న గాసిప్స్ కు ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ గుసగుసలపై మీరేమనుకుంటున్నారు? నిజంగానే రాజమౌళి టాలీవుడ్ నుంచి వదిలి హాలీవుడ్ కు వెళ్ళిపోతారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.